ప్రభుత్వ పాఠశాలలో పనిచేసేటువంటి స్కూల్ ఆయమ్మలకి గత రెండు నెలలుగా జీతాలు వేయడం లేదు. జీతాలు ఇవ్వాలని, అదేవిధంగా గతంలో ముప్పై ఆరు నెలల జీతాలు దాదాపు రెండు వందల ఎనభై మందికి పెండింగ్లో ఉంది. ఇదే కలెక్టర్ గారికి కూడా మేము లిస్ట్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా పరిశీలిస్తామన్నారు. ఆ సమస్య ఇంతవరకు పరిష్కారం కాలేదు. ప్రభుత్వ సెలవులు ప్రకటించినప్పటికి కూడా సెలవు దినాల్లో కూడా వాళ్ళని స్కూల్లో వచ్చి నిత్యం స్కూల్లో శుభ్రపరచాలని చెప్తున్నారు. కానీ జీతాలు మాత్రం యాభై శాతం జీతం ఇస్తామని చెప్పడం శోచనీయం. కాబట్టి వాళ్ళు కూడా ఈ సెలవులో ఉన్నటువంటి ఒకటిన్నర నెల పూర్తిగా కూడా పూర్తి స్థాయిలో వేతనాలు ఇవ్వాలని, అదేవిధంగా ఈరోజు గుర్తింపు కార్డులు కానీ యూనిఫామ్ కానీ గతంలో ఇస్తామని చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీ హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇప్పటికి కూడా ఇంతవరకు గుర్తింపు కార్డులు, యూనిఫామ్లు దానికి సంబంధించి కూడా ఈ జిల్లా అధికారులు ఎలాంటి చర్య తీసుకోలేదు. అందువల్ల ఈరోజు కలెక్టర్ గారికి ఈ సమస్యను తీసుకొచ్చి అన్ని సమస్యలు పరిష్కరించే విధంగా మా డిమాండ్స్ను కూడా ఈరోజు వినతి రూపం పత్రం రూపంలో ఇవ్వాలని స్కూలు స్వీపర్స్ యూనియన్ AITUC అనుబంధంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.